Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా పోలేరమ్మ తిరునాళ్ళ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి పుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి వారు రావడం జరిగిందండి.
అమ్మవారి ప్రసాదమును స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ శ్రీ పోలేరమ్మ తిరునాళ్ళ.
ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి friends. Okay friends, thank you.